Hi friends, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న ప్లీజ్ do subscribe అండి. ఈరోజు దాల్ కిచిడి చేసుకుందాం. నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దంచి పెట్టుకున్నానండి. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ పప్పు కూడా కడిగేసి నానబెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో జీలకర్ర తీసుకొని పెట్టుకున్నాను రెడీగా. అండ్ గ్యాస్ వెలిగించుకొని మనం గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్లో అయితే బాగా వస్తుంది అనమాట. మనం కుక్కర్లో మెత్తగా ఉడుకుతుంది కదండి, ఆవిరికి బాగా ఉడుకుతుంది అనమాట. మనం కుక్కర్లో వండుకుందాం. నేను 1.5 గ్లాసు రైసు అండ్ పప్పులు రెండు కలిపి తీసుకున్నానండి. మీరు కావాలంటే గ్లాస్ పప్పుకి గ్లాస్కి రైస్ తీసుకోండి, సరిపోతుంది. ఫస్ట్గా నూనె వేసుకుందాం. 1.5 స్పూన్ వేసుకున్నాను ఆయిల్. తర్వాత నెయ్యి కూడా వేసుకున్నాను ఒక స్పూను. ఒక స్పూన్ కన్నా ఎక్కువే ఉంటుంది. నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వేసుకొని అందులోకి ముందుగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని చిటపటలాడిద్దామండి. జీలకర్ర ఒకటే వేసుకోండి, ఆవాలు సెట్ కాదు దీనికి. మనం జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కారం ఉన్న వేసుకోండి, కారం తక్కువ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా అవి కలుపుకుంటూ తిప్పుకుందాం. అవి కొంచెం తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోండి ఈ స్టేజ్లోనే. తర్వాత మనం పప్పు కడిగి పెట్టుకున్నాను కదండి. ఎన్ని రకాల పప్పులు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు అండ్ ఎర్ర కందిపప్పు అంటారు కదా, అవి అనమాట. ఫోర్ తీసుకున్నానండి. కందిపప్పులు రెండు అనమాట, ఎర్ర కందిపప్పు, ఎల్లో కలర్ కందిపప్పు తీసుకున్నాను. తర్వాత మనం ఆనియన్స్లోకి కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చాలా బాగుంటుందండి కిచిడి, మీరు కూడా ట్రై చేయండి. ఇది కొందరు సాంబార్ అన్నం కొంచెం అంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని లిక్విడ్గా వండుకుంటే సాంబార్ అన్నం కూడా అంటారు కదా, మనం కిచిడి అంటాం అనమాట. దగ్గరగా వండుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న కప్పు తింటేనే మనకి ఫుల్ టమ్మీ అంతా అయిపోతుంది అనమాట, ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది చిన్న కప్పు తింటే. అండ్ తర్వాత టమాటోస్, 2 టమాటోస్ కట్ చేసుకొని వేసేసుకుందాం. టమాటోస్ మెత్తబడేంత వరకు వేయించుకుందామండి. టమాటోస్ తిప్పుకొని కాసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. మెత్తబడుతున్నాయి కదా టమాటాలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం అన్నమాట. చాలామంది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు కదా యూట్యూబ్, నేను కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానండి. 1 ఇయర్ అయింది, కానీ ఇంట్రెస్ట్ లేక అప్పుడప్పుడే పెడుతున్నాను అనమాట వీడియోస్. ఇప్పుడైతే కంటిన్యూగా పెడుతున్నాను. అండ్ తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం టమాటాస్ మెత్తబడాక పసుపు వేసుకుందామండి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత కారం, నేను పచ్చిమిర్చి కారం వేసుకున్నాను కదా, అవి కారం ఉంటాయి అన్నమాట. తర్వాత కొంచెం వేసుకున్నాను కారము, 1 స్పూన్ సరిపోతుంది. తర్వాత ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుందాం.
అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళైతే కంటిన్యూగా వీడియోస్ చేయండి. వీడియోస్ చేస్తే ఏంటంటే మీకు subscribers, watch time, long videos post చేయండి ఎక్కువగా, మంచిగా ఉంటుంది అనమాట. మీరు సక్సెస్ అవ్వాలని నమ్మకం ఉంటే కంటిన్యూగా పెట్టండి. నేను అలాగే కంటిన్యూగా పెట్టేదాన్ని, కానీ మానేసాను మధ్యలో. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెద్దగా ఏం రాలేదు, అందరు మనకు తెలిసిన వాళ్ళే. నేను చెప్పి చేయించుకునేదన్నమాట సబ్స్క్రైబర్స్ని, నా యూట్యూబ్ ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగేదాన్ని అనమాట. అలా కాకుండా ఓన్గా మనకి ఓన్గా సంపాదించుకోవాలి సబ్స్క్రైబర్స్ని అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడుతున్నానండి. అండ్ తర్వాత మనం టమాటాస్ అవన్నీ వేగిన తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పప్పు కూడా వేసేసుకుందామండి. మీకు అంటే అవి వీలుగా లేకపోతే శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు వేసుకోండి. అంటే ఖచ్చితంగా 2-3 కందిపప్పు ఐటమ్స్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. శనగపప్పు, కందిపప్పు అయితే పెసరపప్పు కంపల్సరీ ఉండాలి. శనగపప్పు వేసుకోకపోయినా పర్లేదు కానీ పెసరపప్పు, కందిపప్పు వేసుకోండి, బాగుంటుంది. 1.5 గ్లాస్ నేను తీసుకున్నాను కదా రైసు అండ్ పప్పు కూడా. ఇంకా నేను 3 గ్లాసెస్ వేసానండి, అంటే డబల్ అనమాట. డబల్ వేసుకుంటే మనకి మెత్తగా అవుతుంది రైస్. అండ్ వాటర్ కూడా వేసేసుకొని అది సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఆ స్టేజ్లో వేసేసుకోండి. తర్వాత నేను రైస్ కూడా యాడ్ చేసేసానండి. నేను వాటర్ వేసాక రైస్ కూడా వేసేసాను అనమాట. వాటర్ని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయలేదు, వేసేసాను. ఎందుకంటే మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. అండ్ రైస్ కూడా వేసేసుకొని, చెప్పాను కదా 1.5 గ్లాస్ అంటే పప్పు అండ్ రైస్ రెండు కలిపే నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఇద్దరికి సరిపోతుంది ఫుల్గా. నైట్ డిన్నర్లు నేను నైట్ డిన్నర్కి చేశాను అనమాట కిచిడీని. అంటే హెవీగానే ఉంటుంది, మా ఇద్దరికి 1.5 గ్లాసు సరిపోతుంది. మా పక్కన అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా అని 1.5 గ్లాస్ వేసాను, లేకపోతే 1 గ్లాస్ సరిపోతుంది మాకు. ఆ పిల్లలు కూడా తింటారు కదా అని వేసాను అనమాట, హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకొని పెట్టుకుందామండి. పెద్ద మంట మీద పెట్టేయండి ఫస్ట్. ఒక 3 విజిల్స్ వచ్చాక చిన్న మంట మీద పెట్టుకోండి. అంటే మాకు కుక్కర్ తొందరగా ఉడకదండి, నేను అందుకే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాను. నేను ఫస్ట్ కొత్తిమీర వేసానండి, కొంచెం వేసి నూనెలో వేయించాను. తర్వాత లాస్ట్లో వేద్దామని కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాను. అండ్ పప్పు అయితే ఉడికిపోయిందండి, కిచిడి అయిపోయిందనమాట. గ్యాస్ అంతా తీసేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. కిచిడి అయితే సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. కొందరు మిరియాలు పౌడర్ చేసి వేసుకుంటారు, అంటే జలుబు చేసినప్పుడు, జ్వరం ఉన్నప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ ఘాటుగా తినాలనిపిస్తుంది కదా. మీకు స్పైసీగా ఇంకా కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోండి, మిరియాల పౌడరు లేకపోతే మిరియాలు నార్మల్గా నూనెలో వేయించేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
అండ్ కొత్తిమీర కూడా వేసేసుకొని తిప్పేసుకొని ఒకసారి దించేసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్, నేను చెప్తున్నాను కదా, పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా ఏదైనా తొందరగా అయిపోవాలి వంట అని చెప్పి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. అండ్ టమాటోస్ ఎలాగో కోసుకుని ఉంటాయి మన ఇంట్లో, ఆనియన్స్ కూడా ఎట్లాగో ఉంటాయి కాబట్టి తొందరగా అయిపోతుంది. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, నేను టేస్ట్ చేస్తున్నాను. నాకైతే ఫేవరెట్ అనమాట. ఇంకా ఆ బాక్సుల్లో వేసుకొని మా ఇద్దరికి వేసుకుంటే సరిపోయింది. పిల్లలకి కూడా పెట్టామన్నమాట. 1.5 గ్లాస్ సరిపోతుందండి, 3 మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే అండి video. Thanks for watching. Bye.